ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా నెల్లూరు జిల్లా కావలి నుంచి పాఠశాలలకు వెళ్లే ఆర్టీసీ బస్సులను మూడు రోజులు నిలిపివేయడం పట్ల విద్యార్థుల తల్లిదండ్రులు మండిపడుతున్నారు. కావలి మండలం ఒట్టూరు మోడల్ స్కూలుకి నిత్యం సుమారు రెండు వందల మంది విద్యార్థులు రాకపోకలు సాగిస్తున్నారు. కానీ ఇటువైపు వెళ్లే బస్సులను ఆర్టీసీ అధికారులు అనంతపురం జిల్లాలో T D P super six super hit ప్రోగ్రాంకి బస్సులు మళ్లించారు. దీంతో చేసేదేమీ లేక కిక్కిరిసిన ఆటోలో ప్రయాణం చేస్తున్నారు. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా పాఠశాలల వైపు వెళ్లే బస్సులను నిలిపివేయడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మూడు రోజులు బస్సులు నిలిపివేయడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. ఒక్కొక్క విద్యార్థిపై ప్రయాణ ఖర్చులు, సురక్షితం లేని ఆటో ప్రయాణం చేయాల్సి వస్తుందని వారు వాపోయారు. ఆర్టీసీ అధికారులు స్పందించాలని, పాఠశాలల వైపు బస్సులు తిప్పాలని డిమాండ్ చేశారు.
మేమంతా ఒట్టూరు మోడల్ స్కూల్లో చదివే పిల్లల తల్లిదండ్రులమే. ఈరోజు సాధారణంగా బస్సుల్లో ఎక్కిద్దాం పిల్లల్ని స్కూల్కి పంపిద్దామని వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది దాదాపు మూడు రోజుల పాటు బస్సులు లేవంట. ఎందుకు లేవని మేము ఆర్టీసీ వాళ్ళని అడిగితే అనంతపురంలో ఏదో తెలుగుదేశం పార్టీ వాళ్ళది మీటింగ్ జరుగుతోంది, దానికి బస్సులు వేసాము, ఈ బస్సులు రావని చెప్తా ఉన్నారు. దాదాపు కావలి నుంచి రెండు వందల మంది పైగా విద్యార్థులు ఇక్కడి నుంచి పోతూ ఉంటారు ఆ స్కూల్కి. ఇప్పుడు మూడు రోజుల పాటు ఈ బస్సులు లేకపోతే ఈ రెండు వందల మంది కూడా బడికి పోవడం కష్టం అవుతా ఉంది. ఇప్పటికే అందరం కూడా బస్సు పాసులు తీసుకొని వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లా కాకుండా ఇప్పుడు ఆటోకి దాదాపు ఒక రోజుకు పోయి రావడానికి అరవై రూపాయలకు పైగా ఖర్చు అవుతా ఉంది. ఇట్లా మూడు రోజుల కనుక లెక్కేసుకుంటే దాదాపు మూడు వందల రూపాయలకు పైగా ఖర్చు అవుతా ఉంది. పైగా ప్రయాణం కూడా అంత సురక్షితం కాదు. ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు రాజకీయ నాయకులు కానీ ఆర్టీసీ అధికారులు కానీ స్కూల్ ఏరియాలో ఉన్నటువంటి బస్సులను ఆపడం కానీ లేదా స్కూల్ రూట్లో ఉన్నటువంటి బస్సులను ఆపడం కానీ చేయకూడదని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మూడు రోజులు అనేది చాలా విలువైనటువంటి సమయం. ఈ టైంలో రేపు ఎగ్జామ్స్ రాబోతా ఉన్నాయి. ఇందులో టెన్త్ క్లాస్ పిల్లలు చాలా మంది ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా చదువు ఇబ్బందికరంగా మారుతూ ఉంది. అందుకని స్కూల్కి వెళ్ళే రూట్లలో ఉన్నటువంటి బస్సుల్ని వెంటనే పునరుద్ధరించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు మొదటి రోజు, కనీసం రేపన్నా బస్సులు వేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
స్కూల్ ఒట్టూరు తల్లిదండ్రులు మేమంతా ఇక్కడ మూడు రోజుల దాకా బస్సులు రావని చెప్పి చెప్తున్నారు. ఈ రోజు వచ్చి చూస్తే బస్సులు లేవు. అలాగే ఆర్టీసీ డిపో వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా సీఎం ప్రోగ్రామ్ ఉందని చెప్పి అనంతపురంకి అన్ని బస్సులు పంపించారని చెప్పి చెప్పారు. ఇలాగా పిల్లకాయలకి ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నారు మా పిల్లకాయలు కూడా, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఆటోలకి వెళ్ళాలంటే సురక్షితం లేదు. ఆ రోడ్డు కూడా కరెక్ట్గా ఇంకా పూర్తి కాలేదు. అదిగాక పిల్లకాయలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే లేడీ అందరూ ఆడపిల్లకాయలు కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు వందల పైన మీద పిల్లకాయలు పోతున్నారు.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు.
పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.